కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చే రికార్డు క్రియేట్ చేశారని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. అలానే అరవై ఒక్క ఏళ్లు నిండిన వీఆర్ఏల వారసులకు ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
హైదరాబాద్ ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద వీఆర్ఏల జేఏసీ తలపెట్టిన చలో హైదరాబాద్ కార్యాలయంలో తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీలా వెంకటేష్తో కలిసి ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవో నంబర్ ఎనభై ఒకటి ప్రకారం అరవై ఒక్క ఏండ్లు పైబడిన వీఆర్ఏల ఉద్యోగాలను వారసులకు ఇవ్వాలన్నారు. న్యాయబద్ధంగా మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వారసులు ఉద్యోగాలకు అర్హులని, ఈ విషయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్లకపోవడం వల్ల ఆలస్యం అవుతుందన్నారు. వీరికి ఉద్యోగాలు ఇస్తే రెవెన్యూ శాఖ బలోపేతంతో పాటుగా నిరుద్యోగులకు ఉపాధి దక్కుతుందన్నారు. తెలంగాణ నిరుద్యోగ యువత ఉపాధి కల్పించే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు చేపట్టాలని ఆర్ కృష్ణయ్య కోరారు.
మా జీవో ప్రకారంగా మా ఉద్యోగాలు మాకు ఇచ్చేంత వరకు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో పోరాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. మా మీరు చెప్పినటువంటి విధంగా మా ఉద్యోగాలు మాకు భర్తీ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో పెద్ద ఉద్యమం చేపడతామని చెప్పేది ప్రధానమైనటువంటి డిమాండ్. ఎందుకంటే మీరు ఆలోచన చేసి అన్ని అందరినీ చర్చించి జియో జాయింట్ యాక్షన్ కమిటీని ఒకటి పెట్టి కృష్ణ గారి నేతృత్వంలో దాన్ని బయటికి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
జడ్జికే అరవై ఐదు ఏళ్ళు ఉన్నది, ప్రొఫెసర్లకే అరవై ఐదు మంది అరవై ఐదు ఏళ్ళు ఉంది. మీరు అరవై ఒకటి అంటే కట్టబట్టుకొని ఊరంతా తిరిగి విఆర్ఏ ఉద్యోగం అంటే చాలా తప్ప ఉద్యోగమా? ఆయనకు అనుభవం ఉంటుంది. ప్రతి ఇంట్లో ఏమవుతుంది, ప్రతి ఇంట్లో జాతకం ఏంటిది, ఎవ్వరికి విఆర్ఓకి తెలిసినది ఊరు జాతకము ప్రతి ఇంటిది ప్రతి గ్రామంది జాతకం ఎవరి చేతులు ఉంటుందంటే విఆర్ఏ చేతుల. అంత పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. ఆఫీస్ కలెక్టర్ వస్తాడు పోతాడు, ఏం తెలియదు జిల్లా గురించి. వి విఆర్ఏలను ఎప్పుడైతే తీసేసారో గ్రామీణ పాలన వ్యవస్థ దెబ్బతిన్నది. కాబట్టి గ్రామీణ పాలన వ్యవస్థ పకడ్బందీగా జరగాలంటే బోక సర్టిఫికేట్ రావు, ఇన్కమ్ సర్టిఫికేట్ రావు, ఎంతమంది ఉన్నారు, ఎవరు పుట్టిర్రు, ఎవరు చచ్చిండ్రు, ఏం పద్ధతి అనే దాని మీద మొత్తం రికార్డ్ అంతా విఆర్ఏ విఆర్ఏ దగ్గర ఉంటుంది. విఆర్ఏ అంటే గ్రామానికి ఒక పోలీసు.